సముద్రం చేప.
అట్ట ఒకటి ఎత్తియా ఎత్తి ఎత్తి.
సముద్రం చేప కొడువ.
ఎంత ఉంటుంది కిలో?
ఎంత?
250 రూపాయలు ఇస్తా.
290 ఇచ్చింది.
250. ఇదేంది?
మొయ్యి మొయ్యి చేప.
మొయ్యా?
మొయ్య మొయ్య, పెద్ద మొయ్యి కూడా ఉంది. కేజీ 300.
ఏదో మొయ్యి మొయ్యి, పెద్ద మొయ్యి ఏదా?
లేదు, పెద్ద లేదు, అయిపోయింది.
జల్లనదే.
ఇది జల్ల, సముద్రపు జల్ల.
సముద్రపు జల్ల.
సముద్రపు జల్ల బాగుంటుంది. పులుసు పెట్టుకుంటా వేయించుకున్నా బాగుంటుందా?
సముద్రపు జల్ల. ఇంక వేరే రకాల దాని పేర్లు చెప్పు.
లేదు, అదే ఉండేది.
అదే వైట్ ఏంది?
ఇదో ఇది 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 చుక్క.
బొరసకు కాదు నా కచ్చాడి.
కచ్చాడి కచ్చాడి.
కచ్చేడియా?
కచ్చాడి సూపర్గా ఉంటుంది కచ్చాడి. ఏం పుడుకున్నా పులుసు పెట్టినా కావాలి కావాలి.
ఇప్పుడు నువ్వు ఎంతకు తీసుకున్నావు కిలో?
గెండిలు అయ్యి.
మనకు డబ్బులు ఇవ్వు ఆమెకి ఊరికి.
గెండిలా?
గెండి.
గండి కింద ఉన్నది గెండి, సముద్రపు గెండి.
సముద్రపు గెండా? ఏదైతే?
ఉప్పు నీళ్ళు కాదు, మంచి నీళ్ళు. సముద్రపు గెండి, గెండి, సముద్రపు గెండి.
సముద్రపు
సముద్రపు గెండి.
ఉండు, సము గెండి అంట మనం ఎప్పుడు.
బ్లాక్ బ్లాక్ గెండి. ఉప్పుకాయ ఉప్పుకాయ.
ఉప్పుకాయ ఇదా?
ఉప్పుకాయ ఇది.